Mithuna Rashi Phalithalu. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. బుధుడు వ్యవహారం, వ్యాపారం, విద్య, ఉద్యోగాలు, బంధువులు, వ్యవసాయం, పాడి పశువులు, గణిత శాస్త్రం, సైన్స్, ఇంజనీరింగ్ కారకుడు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములు ఈరోజు బుధగ్రహం యొక్క అనుకూలత వలన మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆర్థికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఉదయం ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్నతమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఈరోజు షేర్ మార్కెట్లో గ్రహస్థితి చూస్తే కనుక బుధుని యొక్క శుభ దృష్టి వలన ట్రేడింగ్లో అనూహ్యమైనటువంటి ఒక మార్పులు రావచ్చు. నిదానంతో ఉండటం అవసరం. ఒకసారి నష్టాలను స్వీకరించి పాడైనటువంటి యొక్క గేవును మీరు సిద్ధపడితే మెరుగైన ఫలితాలు అనేటివి మీకు పొందగలరు. కాబట్టి ఈ యొక్క రంగంలో చాలా నిదానం అవసరం అని మీ యొక్క జాతకం అనేది తెలుపుతుంది. మరియు రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి స్థిరాస్తి విషయంలో ప్లాట్లు కొనడం కానీ అమ్మటం కానీ అభివృద్ధి విషయంలో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉండవచ్చు. ఈ యొక్క విషయంలో తొందరపాటు నిర్ణయాలు అనేటివి పనికిరావు. కొంత ఆలస్యమైనా సరే స్నేహితులు లేదా పెద్దలు లేదా మీకు మంచి చేసేవాళ్ళు ఎవరైనా సరే మీ యొక్క మిత్రుల సలహా తీసుకొని ఈ యొక్క రంగాలలో ముందుకు వెళ్ళడం అనేది మంచిది. పరిష్కారం కావడానికి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆఫీస్లో కానీ మీ ఇంట్లో కానీ కూర్చునేటువంటి ఒక టేబుల్ మీద ఒక చిన్న గణపతి బొమ్మను పెట్టి గణపతికి సింధూరం అలంకారం చేసి మరియు ఒక రాగి గ్లాసును చిలుము లేకుండా బాగా కడిగి దాని నిండా నీళ్లు పోసి దాంట్లో ఒక పెద్ద నిమ్మకాయ వేసి దానిని టేబుల్ మీద పెట్టండి. ఓం గం గణపతయే నమః మమ సకల దృష్టిదోష నివారణం హుం ఫట్ స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని ఉదయం 5 నుండి 6:30 వరకు మాట్లాడకుండా మనసు లోపల జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు.